నరసింహ శతకము. నరసింహనే నిన్ను నమ్మినందుకు చాలా నెనరు నాయందుంచు నెమ్మనమున నన్ని వస్తువులు నిన్నడిగినేసట పుట్టె నికనైన కటాక్షమియ్యవయ్యా. సంతసంబున నన్ను స్వర్గమందేయించు భూమి అందేయించు భోగిసైనా నయముగా వైకుంఠ నగరమందేయుంచు నరకమందేయుంచు నలిన నాభ. ఎచట నన్నుంచినను గాని ఎప్పుడు నిన్ను మరచిపోకుండా నీ నామ స్మరణనొసగు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించువో నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, నేను నిన్ను నమ్మినందుకు నా యందు అధికంగా దయ ఉంచు. ఎన్నో వస్తువుల్ని ప్రసాదించమని నిన్ను అడిగి అలసిపోయాను. ఇకనైనా నాపై దయపెట్టు. సంతోషంగా నన్ను స్వర్గంలో ఉంచిన, భూమి మీదే ఉంచిన ఓ శేషసాయి, చక్కగా వైకుంఠమనందే ఉంచిన, నరకమనందు ఉంచినా, హే పద్మనాభ ఎక్కడ ఉంచినా సదా విస్మృతి లేకుండా నీ నామస్మరణ జరిగేలా కరుణించు. మనిషి ఎముకల మోపు కాదు, నెత్తురు కడవా కాదు, చీము పెట్టే కాదు, చర్మ తిత్తి కాదు, మనసే మనిషి. మనసెక్కడ ఉంటే మనిషి అక్కడ ఉంటాడు. దేహం ఏ దేశంలో ఉండినా మనసు పరమాత్మ స్మరణలో ఉంటే మనిషి పరమాత్మ యందే ఉన్నాడు అని ఈ పద్య భావం. ధన్యవాదములు.